సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం గణేష్ పల్లిలోని గురువారం నూట ఇరవై ఎనిమిదవ సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు గ్రామ తాజా మాజీ సర్పంచ్ మంజుల శ్రీరాములు అధ్యక్షతన నిర్వహించారు. స్థానిక సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి వేడుకల్లో పాల్గొన్న మాజీ జెడ్పీటీసీ మంగమ్మ రామచంద్రం, మాజీ వైస్ ఎంపీపీ మందా బాలరెడ్డి, మాజీ ఎంపీటీసీ గోలి నరేందర్, తీగుల్ మాజీ సర్పంచ్ భానుప్రకాష్ మాట్లాడుతూ అందరికీ సుభాష్ చంద్రబోస్ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. యువతకు ఆదర్శం సుభాష్ చంద్రబోస్ అని, భారతదేశ స్వాతంత్ర్య సంగ్రామంలో ముఖ్య భూమిక పోషించిన సుభాష్ చంద్రబోస్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, నేటి యువత సుభాష్ చంద్రబోస్ జీవిత చరిత్రను చదువుకోవాలని, మరణం లేని నేతగా సుభాష్ చంద్రబోస్ ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకున్న నేత అని, గణేష్ పల్లిలోని ప్రతి సంవత్సరం సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలోని అంగడి కృష్ణపూర్ తాజా మాజీ సర్పంచ్ లక్ష్మీ రాములు గౌడ్, గణేష్ పల్లి మాజీ ఉప సర్పంచ్ మహేష్, నాయకులు రామురాజు, అలాగే నాయకులు రామరాజు, గోవర్ధన్, నాగరాజు, యాదగిరి, కనకయ్య, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి ఉత్సవాలు గణేష్పల్లి గ్రామంలో నిర్విరామంగా కొనసాగిస్తున్నాం మేము. అదేవిధంగా ప్రతి ఇయరు మా మండల నాయకత్వము మరియు కాన్స్టిట్యున్సీ నాయకత్వం అందరూ అందరూ వచ్చి మా యొక్క సుభాష్ చంద్ర యొక్క జయంతి ఉత్సవాలు జరిపించాలని కోరుకుంటూ అతనికి జోహార్ అర్పిస్తూ అర్పిస్తున్నాం.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి నూట ఇరవై ఎనిమిదవ జయంతోత్సవాలను పురస్కరించుకొని గణేష్పల్లి చౌరస్తాలో స్థానిక నాయకత్వం ఆధ్వర్యంలో ఈరోజు తనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. నేతాజీ సుభాష్ చంద్రబోస్ అనే వ్యక్తి ఒక శక్తిగా మారి దాదాపు ఒక దళాన్నే ఏర్పాటు చేసి హిం అహింసా మార్గంలో కాకుండా హింసా మార్గంలో అయితే స్వాతంత్రం సిద్ధిస్తుందనే ఉద్దేశంతో బ్రిటిష్ ప్రభుత్వాన్ని గడగడలాడించినటువంటి మహోన్నతమైన వ్యక్తి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. వారి ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్క పౌరుడు కూడా, భారతదేశ పౌరుడు కూడా మరి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా మా మర్కుక్ మండల గణేష్పల్లి గ్రామంలో ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. స్వాతంత్ర సమరయోధుడు, అదేవిధంగా ఆజాద్ హింద్ ఫౌజీ అనే నినాదంతో భారతదేశాన్ని గడగడలాడించినటువంటి వ్యక్తి సుభాష్ చంద్రబోస్. ఈనాటికి కూడా ఆయన అజరామరంగా ఉన్నాడని చెప్పి మన భారత ప్రజలందరూ ఆశిస్తున్నారు. ఈ రోజుల్లో భారతదేశ పరిస్థితి చిన్నాభిన్నంగా ఉన్నది కాబట్టి ఇలాంటి నాయకుడు ఇంకా మన భారతదేశం అవసరం ఉంది కాబట్టి ఆనాటి సుభాష్ చంద్రబోస్ మళ్ళీ పుట్టాలని చెప్పి మేము మా పక్షాన కూడా మేము కోరుకుంటున్నాము. ఆయన నాయకత్వం విధంగా విరాజిల్లాలని చెప్పి మేమందరం కోరుకుంటూ ఇవాళ నివాళులు అర్పించడం జరిగింది.
సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఎంపీటీసీ, మా తాజా మాజీ ఎంపీటీసీ నరేంద్ర గారికి, తాజా మాజీ సర్పంచ్ రామకేశవ గారికి, తాజా మాజీ సర్పంచ్ రాములు గారికి, స్థానిక సర్పంచ్ తాజా మాజీ సర్పంచ్ శ్రీరాములు గారికి, మరి ఈ కార్యక్రమానికి చేసిన అందరి మిత్రులందరికీ పేరు పేరున పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మన సుభాష్ చంద్రబోస్ బ్రిటిష్ వారితోని పోరాటం చేసిన గొప్ప వ్యక్తి. మన స్వాతంత్రం కోసం గాంధీజీతో విభజించి విభజించి అహింసా మార్గాన స్వాతంత్రంని తన సొంత సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని బ్రిటిష్ వారిపై తిరుగుబాటు చేసిన గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి మన అలాంటి వ్యక్తి కోసం మనందరం పాటుపడాలి. అలాంటి వ్యక్తి ఆశయ సాధన కోసం మనందరం కృషి చేయాలి. అలాంటి గొప్ప నాయకుడు చిరస్మరణీయుడు. ఆయన ఇప్పటికీ కూడా ఆయన మనందరం కూడా ఆయన అడుగుజాడలు.
ఈరోజు గణేష్పల్లి గ్రామంలో సుభాష్ చంద్రబోస్ గారి నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చిన నాయకులకందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారాలు. మనము వాళ్ళు ఆ రోజు చేసిన దాన్ని ఎప్పటికీ మనం మర్చిపోకుండా వాళ్ళ ఆశయాలను మనం కొనసాగించుకుంటూ ఎప్పటికీ వాళ్ళని స్మరించుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనము వాళ్ళని మర్చిపోవద్దు. మర్చిపోతే ఏంటంటే గాలి కొదిలేసినట్టు అవుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ చేస్తున్నాం. ఇంకా కూడా మళ్ళీ దీన్ని కొనసాగించేందుకు.